అనేక మంది తల్లిదండ్రులు నా దగ్గరికి వస్తారు, ఏడుస్తారు. మా అమ్మాయి బాగా చదువుకునేదయ్యా, ఇంటెలిజెంట్ స్టూడెంట్ అయ్యా, మా అబ్బాయి బాగా చదువుకునేవాడు, కాలేజీ ఫస్ట్. మరి ఇప్పుడు ఏమైంది? కాలేజీకి వెళ్ళటం లేదు, ఇంట్లోంచి బయటకు వెళ్ళటం లేదు, సరిగా మాతో మాట్లాడటం లేదు, సరిగా భోజనం చేయటం లేదు, కనీసం ముఖం కూడా కడుక్కోవట్లేదు. ఒక్కగానొక్క కొడుకు, ఇంటెలిజెంట్ స్టూడెంట్. వాడిని చూసి మేము గర్వించని రోజంటూ మరో రోజంటూ లేదు. ప్రతిరోజు వాడిని చూసి గర్వించేవాళ్ళు. టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్, ఇంజనీరింగ్లో వాడు ఫ్రీ సీట్. అలాంటి వాడు ఈరోజు ఇంట్లోంచి బయటకు వెళ్ళటల్లా, కాలేజీకి వెళ్ళటల్లా, అయ్యా కనీసం ముఖం కూడా కడుక్కోవట్లేదయ్యా, ఏదో లోకంలో ఉంటాడు, గడ్డం గీసుకోవడం, తలకాయ దువ్వుకోవడం. వాడిని చూస్తే మాకు నిజంగా గుండె తరుక్కుపోతూ ఉందయ్యా, ఎంత చక్కగా ఉంటాడో, ఎంత అందంగా ఉంటాడో. కానీ ఈరోజు వాడిని చూస్తే మాకే భయం వేస్తుంది, ఒక బూచోడులాగా తయారయ్యాడు. అప్పుడు అడిగాను, ఏమైంది మీ అబ్బాయికి? ఏమైందంటే ఏం చెప్తామయ్యా, ఎవరో ఒక అమ్మాయికి తన మనస్సు ఇచ్చాడట. ఏం చేశాడు? ఎవరో ఒక అమ్మాయికి తన మనసు ఇచ్చాడట. ఆ అమ్మాయి ఏమో మోసం చేసిందట. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా అబ్బాయి మాకు దక్కట్లేదు, మోసపోయాడయ్యా. వాడి హృదయం గాయపరచబడింది, వాడి గుండె పగిలిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా అబ్బాయి మా అబ్బాయి లాగలేడు. ఏమర్థమవుతుంది మీకు? అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఈ గుండెల్లో దేవుడు ఉంటే క్షేమం. కానీ ఈ మనస్సు నువ్వు ఎవరికిచ్చినా సరే ఏదో ఒక రోజు వాడు గాయం చేస్తాడు. బహుశా ఈరోజు వచ్చి ఈ వాక్యం వింటున్నటువంటి చెల్లెళ్ళలో, తమ్ముళ్ళలో, సహోదరి సహోదరులో అటువంటి పరిస్థితి గుండా మీరు వెళ్తున్నారేమో. ఎస్, వాడికి నా మనసునిచ్చాను, వాడు నా గాయాలు మిగిల్చాడు. ఆమెకు నా మనసునిచ్చాను, గాయాలు మిగిల్చింది. ఈరోజు నేను సరిగా తినలేకపోతున్నాను, సరిగా చదువుకోలేకపోతున్నాను, సరిగా ఉద్యోగం చేయలేకపోతున్నాను. ఈ గుండెలను, గాయంతో నిండిపోయిన ఈ గుండెలను ఎవరు బాగు చేయగలరు అని ఒకవేళ నువ్వు ప్రశ్నిస్తున్నట్లయితే, గుండెను నిర్మించిన దేవుడు మాత్రమే నీ గుండెకు తగిలిన గాయాన్ని బాగు చేయగలడు. ప్రియ సహోదరి సహోదరులు, మరొకసారి చెప్తున్నాను, పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి వాక్య పరిచర్య చేస్తున్నాను. ఈ పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి అంటే సుమారు ముప్పై రెండు సంవత్సరాలకు పైగా వాక్య పరిచర్య చేస్తున్నాను. ఈ ముప్పై రెండు సంవత్సరాల కాలంలో ఒక టీనేజ్ బాయ్గా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. టీనేజ్ బాయ్గా వాక్య పరిచర్య చేయటం మొదలుపెట్టాను. చాలా ఎర్లీగా సేవను ప్రారంభించాను. ముప్పై రెండు సంవత్సరాలుగా వాక్య పరిచర్య చేస్తున్నప్పుడు నా జీవితంలో చాలా ఆటుపోట్లు చూశాను, చాలా శోధనలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆయన ఒక మాట చెప్పగలను, అదేమిటంటే ఈ నా హృదయంలో యేసుక్రీస్తుకు తప్ప మరెవ్వరికి చోటు ఇవ్వలేదు.
ఫలితంగా ఈ దీన జీవితాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చాడు, అనేక మందికి ఆదర్శంగా మార్చాడు. పది మందికి ఆశీర్వాదంగా ఉండాలని ఆశపడుతున్నావా? నీ చుట్టూ ఉన్న సమాజానికి నువ్వు దీవెనకరంగా ఉండాలని ఆశపడుతున్నావా? అయితే ఈ హృదయాన్ని ఎవడికి పడితే వాడికి ఇవ్వకండి, దేనికి పడితే దానికి ఇవ్వకండి. ఆ తర్వాత మాయని గాయాలు ఆ హృదయానికి తగిలి జీవితాంతం ఏడవకండి. ఎంతమంది అమ్మాయిలు, ఎంతమంది అబ్బాయిలు ఈరోజు హృదయానికి తగిలిన గాయం వల్ల ఎవరినో నమ్మి తన మనసు ఇచ్చేస్తుంది. దేనో దాన్ని ఒకదాన్ని నమ్మేసి మనసు ఇచ్చేస్తున్నాడు. ఆ తర్వాత ఆ మనసు కాస్త గాయాలు పాలైపోయిన తర్వాత కుదురుకోవడం చాలా కష్టమైపోతుంది. తినబుద్ధి కావటల్లా, చదవ బుద్ధి కావటల్లా. ఒకరోజు ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చి, అన్నయ్య మీతో మాట్లాడాలి. ఏంటో చెప్పు తల్లి. ఏం లేదన్నయ్య, నేను నాకు నిద్ర పట్టట్లేదు అన్నయ్య, నాకు తినబుద్ధి కావట్లేదు అన్నయ్య, నాకు చదువుకోబుద్ధి కావట్లేదు అన్నయ్య. ఏమైంది? ఒక అబ్బాయికి నా మనసు ఇచ్చాను అన్నయ్య. ఏమిచ్చిందట? మనసు ఇచ్చిందట. అప్పుడు నేను తిట్టి, ప్రేమ లేదు దోమ లేదు. ఎందుకని ప్రేమను దోమతో పోల్చారు? ఎప్పుడు ఆలోచన చేశారు మీరు? దోమ వచ్చి కాటేసి వెళ్ళిపోద్ది, ఆ తర్వాత అదనమాట. ఎవడో ఒకడికి నువ్వు నీ జీవితాన్ని అప్పగిస్తావు, ఆ తర్వాత లబో దోమ వచ్చి కాటేసి వెళ్ళిపోయిందండి. ఆ తర్వాత నీకు మలేరియానో డెంగ్యూనో ఇంకొకటో ఇంకొకటో. అమ్మాయి అంటుంది, అన్నయ్య ఒకటికి మనసు ఇచ్చాను అన్నయ్య, ప్రేమలో పడ్డాను అన్నయ్య. దేంట్లో పడిందట? ఈ మాటలు పెద్దవాళ్ళు మామూలుగా పెట్టలా. ప్రేమలో పడడం, దేంట్లో పడినా లేవచ్చేమో కానీ దీంట్లో పడితే లేచే ఛాన్స్ లేనే లేదు. అయినా తెలిసి మరీ పడతారు మహానుభావులు. ఉన్నారు ఈరోజు పడినోళ్ళు. ఒకవేళ చెయ్యెత్తమంటే ఎంతమంది ఎత్తుతారో. ఆ అమ్మాయి వయసు ఎంతో తెలుసా? పదమూడు సంవత్సరాలు, ఎయిత్ క్లాస్. ఎయిత్ క్లాస్ చదివేటటువంటి ఒక అమ్మాయి అంటుంది, అన్నయ్య నా మనస్సు ఒకడికి ఇచ్చేశానన్నా, అవసరం అంటారా? తల్లులు తండ్రులో జాగ్రత్త. ఒక అమ్మాయి వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, డాడీ ఒక అబ్బాయి నన్ను ప్రేమిస్తున్నాడు డాడీ అని చెప్పింది. ఎవడే వాడు? వాడు కూడా క్రిస్టియనే డాడీ అని చెప్పింది. ఆ విషయం కాస్త వాళ్ళ నాన్న నాకు చెప్తున్నాడు. ఏమని తెలుసా? ఈరోజు మా అమ్మాయి వచ్చి, డాడీ ఒకడు నన్ను ప్రేమిస్తున్నాడు డాడీ, నేను చదువుకుంటున్న చోట అని చెప్పానంటే తిడతాడేమో అని చెప్పి అనుకుని, డాడీ మీకు ఒక విషయం తెలుసా, వాడు కూడా క్రిస్టియనే డాడీ అని చెప్పి నోరు మూయించే ప్రయత్నం చేసింది. అప్పుడు నేను అడిగాను, ఇంతకీ మీ అమ్మాయి వయసు ఎంత?
కనపట్లేదా? కనిపించిందా? చెప్పండి ఏమిటో. ఆరు సంవత్సరాల వయసు ఉన్న అమ్మాయి వచ్చి డాడీతో చెప్తుంది, డాడీ ఒక అబ్బాయి నన్ను ఇష్టపడుతున్నాడు స్కూల్లో. ఎక్కడ డాడీ కాదంటాడని చెప్పేసి అప్పుడే మెలికి పెట్టేస్తుంది. ఏమని? వాడు క్రిస్టియన్ డాడీ, నువ్వేం టెన్షన్ పడు మాకు. ఏ కాలమో చెప్పండి ఒకసారి గట్టిగా గట్టిగా చెప్పండి. పోకండి, పోకండి, పాడైపోకండి, పతనమైపోకండి. మీ హృదయాలు అనవసరంగా ఎవరికి పడితే వాడికి ఇచ్చేసి మీ జీవితాలు నాశనం చేసుకోకండి. బైబిల్లో ఏముందో తెలుసా? నీ హృదయమును ఏమిటి భద్రముగా కాపాడుకో. చేతికి గాయమైతే త్వరగా మానిపోతుంది, జాగ్రత్తగా వినండి. కాళ్ళకు గాయమైతే త్వరగా మానిపోతుంది, కానీ గుండెకు గాయమైతే అంత త్వరగా మానే ఛాన్స్ లేనే లేదు. కాబట్టి ఈ గుండెను భద్రముగా కాపాడుకోవాలి.